శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఆత్మ ద్వారా కార్యాలు జరిగిస్తానని సెలవిచ్చిన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధిద్దాం. హల్లెలూయా, thank you lord. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, అనుక్షణం నన్ను కన్ను పాపవలే, అనుక్షణం నన్ను కన్ను పాపవలే కాచిన కృపా, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే, తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా, నీవు నాయడ చూపిన కృపా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని, పరలోక మన్నాన్ని విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడును గాక. మరొక నూతన దినములో ప్రభు మనందరినీ ప్రవేశింపచేసి ఉండగా ఇదే కాలము హెవెన్లీ లైట్ మినిస్ట్రీ సంఘ పక్షముగా మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము హోషేయా గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఆమేన్.
నీవు నిత్యము నాకు నుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దక్ష దయాదాక్షిణ్యము చూపుట వలనను నిన్ను ప్రభా ప్రదానము చేసుకొందును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మనతో ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడు అంటే, నిత్యము నాకుండునట్లుగా, హల్లెలూయా, నీవు నాకు నిత్యము ఉండునట్లుగా నేను నిన్ను ప్రదానము చేసుకొని ఉన్నాను. ఆమేన్. ఇంగ్లీష్లో మనం దీన్ని చదివామనుకోండి, I will betroth you to me forever, I will betroth you to me in righteousness and in justice, in steadfast love and in mercy. Amen. అంటే ఈ తెలుగులో ప్రదానము చేసుకొందును అనే మాట ఆ వచనములో ఒక్కసారి వ్రాయబడింది. కానీ ఇంగ్లీష్లో మనం చదివితే అది రెండు సార్లు బెత్రోత్ అనే మాట, ప్రధానము అనే మాట రెండు మార్లు వ్రాయబడింది. హల్లెలూయా. అంటే ప్రభువు నిత్యము ఆయనతో ప్రదానము చేయబడి ఉండటానికి, అంటే వివాహం కాకముందు ఒక భార్యగా మనల్ని ఆయన ప్రదానము చేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకరోజు ఆయన తిరిగి రాబోతున్నాడు ఈ లోకానికి పెళ్లి కుమారుడుగా. ఆయన పెళ్లి కుమారుడుగా మన దగ్గరికి వస్తున్నప్పుడు మనమందరము పెళ్లి కుమార్తెల వలె సిద్ధపడిన వారి ఆయనను ఎదుర్కొని ఆయనతో పాటు ఆ నిత్య రాజ్యంలో ఉండటానికి ప్రభు మనతో ఏం చేస్తున్నాడంట? ప్రదానము చేసుకున్నానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము మనం మనం పరీక్షించుకోవాలి. మనము ఇలాంటి ప్రదానము చేయబడిన మనమందరము ఆయన కొరకు నమ్మకంగా, హల్లెలూయా, పరిశుద్ధంగా, హల్లెలూయా, నిష్కలంకంగా, హల్లెలూయా, నీతిగా, హల్లెలూయా, మనము జీవిస్తున్నామా ఆయన కొరకు? ఆయన ఏమంటున్నాడు చూడండి చాలా జాగ్రత్తగా. ఏమన్నాడంటే, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను. హల్లెలూయా. మన ఎడల నీతి ద్వారా, అంటే తీర్పు తీర్చేటప్పుడు నీతి తీర్పు తీరుస్తూ ఆయన దయాదాక్షిణ్యములు మన ఎడల కనపరుస్తూ, తీర్పు తీర్చేటప్పుడు చాలాసార్లు మనకి నీతి ద్వారానే తీర్పు తీర్చాలి. అంటే ఎక్కడ అనీతితోనూ ఎక్కడ ఏమంటారు సొంత లాభముతోనూ తీర్పును తీర్చే అధికారం ఎవరికీ లేదు. ఆయన కూడా ఎలాగంటున్నాడంటే, నేను నీతో తీర్పు తీర్చేటప్పుడు నీతిగానే తీర్పు తీరుస్తాను, నీ ఎడల నేనేం చేస్తాను, దయా దాక్షిణ్యాలు చూపిస్తాను. ఆమేన్. తీర్పు తీర్చేటప్పుడేమో నీతిగా తీర్పు తీరుస్తాడు, కనికరించేటప్పుడేమో దయా దాక్షిణ్యాలు చూపుతాడు. హల్లెలూయా. అంటే మనల్ని దయా దాక్షిణ్యముతో ప్రదానము చేసుకున్నాడు.
యాక్చువల్ గా ఆయన తీర్పు తీర్చినప్పుడు మనకి ఎటువంటి అర్హత లేదు, ఎటువంటి యోగ్యత లేదు ఆయన మనల్ని ప్రదానము చేసుకోవటానికి. కానీ ఆయన ప్రదానం చేసుకోవటం గల కారణం ఏంటంటే, నీ ఎడల దయాదాక్షిణ్యము, నా ఎడల దయాదాక్షిణ్యము చూపించి ఉన్నాడు గనుక మనందరినీ ఆయన ప్రదానము చేసుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు నేను ఆయన కొరకు ప్రత్యేకపరచబడిన వారము, ఎన్నుకోబడిన వారము. ఆయన కొరకు మనము కన్యకలుగా సిద్ధపరచబడుచు ఉన్న వారము. వివాహము జరిగించబడటానికి పెళ్లి కుమార్తె వలె సిద్ధపరచబడుతూ ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కొని ఆయనతో కలిసి జీవించటానికి మనకు దేవుడు గొప్ప అవకాశాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని ఈ ఉదయకాలము అనుగ్రహిస్తూ ఉన్నాడు. తర్వాత వచనంలో కూడా ఇదే మాట్లాడుతున్నాడు చూడండి. ఏమనంటే, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకొందును. ఆమేన్. ఎలాగ ప్రదానం చేసుకున్నాడంట? నమ్మకమును బట్టి. నీ మీద ఒక నమ్మకము ఉంది ఆయనకి, ఆయన తప్ప ఇంకెవరిని నువ్వు ఎరుగవని. హల్లెలూయా. ఆయన తప్ప నువ్వు ఎవరి కొరకు ఎదురు చూడవని, ఆయన తప్ప ఎవరి కొరకు నువ్వు కనిపెట్టవని, ఆయన తప్ప నువ్వు ఎవరి కొరకు నిరీక్షణ కలిగి ఉండవని నీ పట్ల నమ్మకముతో, హల్లెలూయా, నీ మీద నమ్మకముతో నిన్ను నన్ను ఆయన ఏం చేస్తాడంట? ప్రదానము చేసుకున్నాడు. ఇప్పుడు మన కర్తవ్యం ఏంటి, మన బాధ్యత ఏంటి అంటే ఆయన కొరకు నమ్మకంగా జీవించాలి, ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించాలి, ఆయన కొరకు నిష్కలంకమైన మచ్చ ముడత డాగు లేని క్రైస్తవ జీవితము. యవ్వన కన్య ఎలాగైతే జీవిస్తుందో అలాగనే క్రీస్తు కొరకు మనము కూడా అదే విధంగా ఈ లోకంలో క్రీస్తు కొరకు జీవించాలి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను ప్రదానము చేసుకొని ఉన్నాను. మనందరికీ తెలుసు, ఒక మంచి ఉపమానం ఉంటుంది సువార్తలో పది మంది కన్యకల గురించి. ఐదుగురు బుద్ధి కలగ కన్యకలంట, ఐదుగురు బుద్ధి లేని కన్యకలంట. ఆమేన్. ఐదుగురు బుద్ధి గల కన్యకలు ఏం చేశారు? వాళ్ళు దివిటీలను ఏం చేశారు? శుభ్రపరచుకున్నారు. వాళ్ళు దివిటీలకు కావాల్సిన నూనెను ముందుగానే తెచ్చుకొని ఉన్నారు. యేసు క్రీస్తు ఆ తలుపు తట్టి ఆ తలుపు తీసినప్పుడు ఆ ప్రభుతో ఆ ఏమంటారు ఆవరణంలోకి, లేకపోతే ఆ పట్టణంలోకి, లేకపోతే ఆయన రాజ్యంలోకి ప్రవేశించటానికి మెలకువ కలిగి ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఆ కన్యకల వలె మనము కూడా ఈ లోకంలో ఆయన ఎప్పుడు తలుపు తీస్తాడా, ఎప్పుడు ద్వారము తీస్తాడా, ఎప్పుడు ఆయన వచ్చి మనం తీసుకుపోతాడా అని కనిపెట్టుచు ఎదురు చూస్తూ మన మన జీవితాలను శుభ్రపరచుకుంటూ, మన జీవితాలను వెలిగింప చేస్తూ, మన జీవితాలను మెలకువగా ఆయన కొరకు ప్రార్థన ద్వారా మనం జీవిస్తే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? వివాహము చేసుకుంటాడంట. ఆమేన్, హల్లెలూయా. ఇదే కాలము మనం అందరము ఏం చేయాలి? కనిపెట్టే వారిగా ఉండాలి. ఆయన రాబోతున్నాడు పెళ్లి కుమారుడుగా. ఆయన రాబోతున్నప్పుడు నువ్వు సిద్ధపాటు కలిగి లేవనుకో, ఆ బుద్ధి లేని కన్యకల వలె విడిచిపెట్టబడతావు. ఆ బుద్ధి లేని కన్యకల వలె నీవు కూడా చీకటిలోకి, నీవు కూడా అంధకారంలోకి, నీవు కూడా ఆ ఏమంటారు ఆ పురుగు ఆరని పురుగు, లేకపోతే ఆ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ నరకంలోకి, నిత్య నరకంలోకి నీవు నేను కూడా ప్రవేశించబడతాము. కాబట్టి మనం ఏం చేయాలి చెప్పండి? సిద్ధపడి ఉండాలి. ఏ క్షణమైనా ఆయన బూర ఊదొచ్చు. ప్రధాన దూత బూర ఊదినప్పుడు ఆ ప్రధాన దూత బూర ఊదగానే ఆయన తలుపులు తెరవబడటము, ఆ పెళ్లి కుమారుడు మనల్ని ఎదుర్కోవటము, ఆ బుద్ధి కలిగిన కన్యకలు సిద్ధపడి ఉంటే వారిని తీసుకోవటము, అటు తర్వాత ఆ తలుపులు మూయబడటము మనందరికీ తెలిసిన భాగమే. కానీ ఇంకా సిద్ధపడని క్రైస్తవులు, సిద్ధపడని ఆత్మీయ జీవితాలు చాలా ఉన్నాయి ఈ లోకంలో. మనము కూడా అలాగనే సిద్ధపడి లేని పరిస్థితుల్లో ఉంటే ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకున్న వారమై, ఇప్పుడన్నా జ్ఞానము తెచ్చుకున్న వారమై మనమందరము ఆయన కొరకు కనిపెడుతూ ఉండాలి. ఇదే కాలం ప్రభు అంటున్నాడు మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయంలో, ఆయన త్వరలో మేఘాల మీదికి రాబోతూ ఉన్నాడు. కడబూర స్వరం వినిపించబడును, చనిపోయిన వారు మొదటి లేతురు. అటు పిమ్మట సజీవులుగా ఉన్న మనము మహిమా శరీరము ధరించి వారితో కలిసి ప్రభువుని ఎదుర్కోబోతూ ఉన్నాం. సిద్ధపడి ఉన్నామా? కడబూర స్వరం వచ్చినప్పుడు రెప్పపాటున మనము మార్పు చెంది ప్రదానము చేయబడిన పెళ్లి కుమారుడితో కలిసి ఆ నిత్య రాజ్యములో ఉండటానికి ఆ సిద్ధపాటు కలిగిన జీవితం మనం కలిగి ఉన్నామా అనే ప్రశ్న మనము వేసుకోవాలి. ఇంకా మనం సిద్ధపడి లేకపోతే సమయం ఇంకా లేదు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ సమయము గతించిపోతుంది. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాటను జాగ్రత్తగా విని లోబడి ఆ వాక్యానుసారంగా జీవితం జీవించాల్సిన అవసరత సమయం వచ్చి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వాక్యం విన్న తర్వాత మనము ప్రదానము చేయబడ్డామని నిష్కలంకమైన, నిర్దోషమైన, పరిశుద్ధమైన, ముచ్చ మచ్చ ముడత డాగులేని జీవితము జీవించటానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన సత్యమును బట్టి, జీవపు గల మాటలను బట్టి ప్రభా, మమ్మల్ని దర్శించిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, ఆ పది మంది కన్యకల్లో ఐదుగురు బుద్ధి కలిగిన వారు ఉన్నారు, ఐదుగురు బుద్ధి లేని వారు ఉన్నారు ప్రభా. మేము ప్రభా ఏ స్థితిలో ఉన్నామో మేము ఎరిగి ఉన్నాము తండ్రి. ఆ స్థితిలో తండ్రి నీకు వందనాలు. బుద్ధి లేని కన్యకల వలె స్థితిలో ఉంటే ఇప్పుడు ప్రభా బుద్ధి తెచ్చుకున్న వారమై తండ్రి నీకు వందనాలు. మా దివిటీలను సిద్ధపరచుకొని, మా దివిటీలను పరిశుద్ధపరచుకొని ప్రభా, దేవుని పరిశుద్ధాత్మ అభిషేకముతో నూనెతో మేము నింపుకొని ప్రభా, మా ఆత్మీయమైన తండ్రి నీకు వందనాలు తండ్రి. ఆత్మను ప్రభా వెలిగింప చేసుకొని ప్రభా నీకు వందనాలు. అది ప్రభా నువ్వు వచ్చినప్పుడు ప్రభా నేను ఎదుర్కోవటానికి మా అందరికీ సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే వాక్యం వింటున్నారో వారిలోనూ మాలోనూ గొప్ప పెనుమార్పు రావటానికి సహాయం చేయమని సమస్తమైన మహిమ ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.